హలో ఫ్రెండ్స్, నమస్తే. విద్యార్థినులకు ఎలక్ట్రికల్ స్కూటీలు. కాంగ్రెస్ ప్రభుత్వం కొలువుదీరగానే మహాలక్ష్మి పథకం కింద ఆర్టీసీ బస్సులో మహిళలకు ఉచిత ప్రయాణం వెసులుబాటు కల్పించింది. కళాశాలలో చదువుతున్న విద్యార్థులు సైతం బస్ ఛార్జీల నుంచి ఆర్థిక వెసులుబాటు లభించింది. మరోవైపు పద్దెనిమిది సంవత్సరాలు లేని విద్యార్థులకు ఎలక్ట్రిక్ స్కూటీ పథకం వర్తించడంతో వారికి మరింత పెద్దపీట వేస్తున్నట్లవుతుంది. దీంతో కాలేజీ విద్యార్థులకు ఎలక్ట్రిక్ స్కూటీలపై ఆశలు రేకెత్తిస్తున్నాయి. ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికలు ఇచ్చిన హామీల అమలుకు ఒక్కో అడుగు పడుతుండటంతో ఎలక్ట్రికల్ స్కూటీల పథకాన్ని కూడా అంకురార్పణ జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లోపు పథకాన్ని ప్రారంభించి కొత్త యువ ఓటర్లను ఆకర్షించే వ్యూహంతో కాంగ్రెస్ అడుగులు వేస్తుండటంతో ఎలక్ట్రిక్ స్కూటీ పథకం కోసం అధికార యంత్రాంగం ముందస్తు ప్రయత్నాలు ముమ్మరం చేసినట్లు తెలుస్తుంది. దీంతో పథకం కోసం మార్గదర్శకాల రూపకల్పనకు కసరత్తు సాగుతుంది. పేద కుటుంబాలకు చెందిన పద్దెనిమిది ఏళ్ళ నిండి చదువుకునే అమ్మాయిలకు ఎలక్ట్రిక్ స్కూటీలు పథకం కింద వాహనాలు పంపిణీ జరగనుంది. రెగ్యులర్గా కాలేజీలకు వెళ్లే వారికి మాత్రమే పథకం వర్తించేలా కార్యాచరణకు రంగం సిద్ధమవుతుంది. విద్యార్థిని కుటుంబం బీపీఎల్గా గుర్తింపునకు కుటుంబ రేషన్ కార్డు పరిగణలోకి తీసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. పద్దెనిమిది ఏళ్ళు నిండిన అమ్మాయిలు ఎంతమంది ఉంటారనే దానిపై అధికార యంత్రాంగం గణాంకాలు సిద్ధం చేస్తుంది. రాష్ట్రం మొత్తం మీద వివిధ విశ్వవిద్యాలయాల పరిధిలో సుమారు ఐదు వేల రెండు వందల డెబ్బై తొమ్మిది డిగ్రీ, పీజీ, ఇంజనీరింగ్, మెడికల్, వృత్తి, వివిధ మేనేజ్మెంట్ కాలేజీలు ఉండగా అందులో గ్రేటర్ పరిధిలో హైదరాబాద్, రంగారెడ్డి, మేడ్చల్ జిల్లాల్లో సుమారు పదిహేడు వందల ఎనభై నాలుగు కాలేజీలు ఉన్నాయి. మొత్తం మీద ఇంటర్మీడియట్ పూర్తి చేసి డిగ్రీ, ఇతరత్ర కోర్సులు చదువుతున్న పేద విద్యార్థులు సుమారు ఐదు లక్షల మంది వరకు ఉండగా వీరిలో రెండు లక్షల మంది మహానగర పరిధిలో ఉన్నట్లు ప్రాథమిక గణాంకాలు స్పష్టం చేస్తున్నాయి. వీరిలో సైతం ప్రభుత్వ కాలేజీలో చదువుతున్న వారు డెబ్బై వేల మంది వరకు ఉండొచ్చని అంచనా. తొలి విడతలో సర్కార్ కాలేజీలో చదువుతున్న విద్యార్థులకు మాత్రమే ప్రాధాన్యమిచ్చేలా నిబంధనల రూపకల్పన జరుగుతున్నట్లు సమాచారం.